Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ క్యాబేజీ ఫ్రై అండి. చాలామంది క్యాబేజీ అంటే అస్సలు ఇష్టపడరు కదా, ఇలా కమ్మగా ఫ్రై చేయండి, వద్దనకుండా తినేస్తారు. ఈ ఫ్రై రెసిపీ జొన్న రొట్టెలకు కానీ చపాతీ, పుల్కా, రోటీ, వైట్ రైస్కి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మగా క్యాబేజీ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాటర్లో వేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ను కూడా యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసి ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఈ లోపల మనము మసాలాను కూడా ప్రిపేర్ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ పెట్టేసుకొని వేయించిన పల్లీలని ఒక హాఫ్ కప్పు వేసేసుకుందాం. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని వేస్తున్నానండి. ఇవి చాలా స్పైసీగా ఉన్నాయి. మీరు మీ టేస్ట్ తగినట్టు పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని వేసేసుకుందాం. ఒక ఇంచి అల్లాన్ని పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. ఈ లోపల మనకు క్యాబేజీ కూడా కుక్ అయిపోయింది. ఒక విజిల్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి క్యాబేజీని ఇలా చిల్లులు గెరటలు వేసామంటే వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ కావాలంటే ఇంకా మీరు ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఆవాలు చిటపట అంటున్నప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని వేయించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత అరగంట ముందుగా నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల శనగబేడలను వేస్తున్నానండి. మీరు ఈ శనగబేడల ప్లేస్లో పెసరపప్పును కూడా వేసేసుకోవచ్చు. పెసరపప్పును కూడా ఒక ఇరవై నిమిషాల ముందుగా నానబెట్టుకొని వేసేసుకోవచ్చు. ఇవన్నీ కలిపేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలాను వేసేసుకుందాం. ఈ మసాలా అంతా వేగేలాగా ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇలా మసాలా అంతా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న క్యాబేజీని వేసేసుకొని కలిపేసుకుందాం.
ఒక హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకుందాం. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వేసిన సాల్ట్ సరిగ్గా సరిపోయిందండి. మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనిద్దాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలిపేసుకుందాం. ఇలా రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చామంటే క్యాబేజీకి మసాలా ఫ్లేవర్స్ అంతా పట్టి క్యాబేజీ ఫ్రై టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కమ్మనైన క్యాబేజీ ఫ్రై మనకు రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ క్యాబేజీ ఫ్రై రెసిపీ చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టెలకి, వైట్ రైస్కి కూడా చాలా చాలా బాగుంటుందండి. క్యాబేజీ అంటే ఇష్టం లేని వారు కూడా ఇలా ఫ్రై రెసిపీని ఈ ప్రాసెస్లో చేసి ఇవ్వండి, వద్దనకుండా అందరూ ఫ్యామిలీలో ఇష్టంగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.